మాకు పర్మిషన్స్ ఉన్నాయా లేదా, మేము లీగల్గా కొన్నామా లేదా, గవర్నమెంట్ మాకు టౌన్ ప్లానింగ్ పర్మిషన్ ఇచ్చిందా లేదా, ఇవన్నీ వీళ్ళు హైడ్రా సంబంధించిన సిబ్బంది వచ్చి చెక్ చేసుకొని ఈ బిల్డింగ్కు పర్మిషన్ లేదు అని నోటీస్ ఇచ్చి కూలగొడితే ఓకే, మేము వెకేట్ చేసి వెళ్ళిపోతాం. కానీ మాకు పర్మిషన్స్ ఇచ్చింది జిహెచ్ఎంసీ, ఎల్ఆర్ఎస్ యాక్సెప్ట్ చేసింది జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ ఎల్ఆర్ఎస్ అప్రూవ్ చేసింది, జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ పర్మిషన్ ఇచ్చింది, కన్స్ట్రక్షన్ ట్యాక్స్ ఇంత అయిపోయింది. తర్వాత ట్యాక్స్ కడుతున్నాం, 7 ఇయర్స్ నుంచి ట్యాక్స్ ఉన్నది, ఎవ్రీ అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. మాకు వచ్చి మా దగ్గర ఉన్న పేపర్స్ చూసి మీరు కూలగొట్టనీకే మాకు నోటీస్ ఇస్తే ఆబ్జెక్షన్ లేదు. కానీ బ్రిటిష్ వాళ్ళ కంటే అధ్వానంగా, నిజాం సర్కార్ కంటే అధ్వానంగా, దౌర్జన్యంగా పోలీసు వాళ్ళని పెట్టి తీసుకొచ్చి బిల్డింగ్లు కూలగొడతా ఉంటే చూస్తూ దానికి తమాషా చూస్తున్నది గవర్నమెంట్. కానీ అసలు ఏం పద్ధతి ఇది? దున్నపో తీనిందిరా అని అంటే, అరే దున్నపో తీనిందా, దుడ్డని కట్టేసి పాలు విండుండ్రా అన్నాడట వాడు హౌలగాడు.
అది ఎంతవరకు సబబు అనేది చేసేవాళ్ళు, ఎంక్వైరీ చేసేవాళ్ళు ఎవరు?
అంటే అసలు దున్నపో తీంతదా, మొగది ఎట్లా తింటది, పాలు ఎట్లా వింటారనే ఆలోచన హైడ్రాక్ కానీ గవర్నమెంట్ కానీ ఆఫీసర్ కానీ ఉండాలి. వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, వాళ్ళు మళ్ళీ వచ్చి కూలగొడతారు. ఏం పద్ధతి ఇది? ఇది మేము ఏ గవర్నమెంట్ కానీ, ఈ గవర్నమెంట్ కానీ, ఏ గవర్నమెంట్ కానీ ఇది మాత్రం కరెక్ట్ కాదు.
సార్, హైడ్రా ఇప్పుడు ప్రస్తుతం సున్నం చెరువు అనేది దాదాపు 27 ఎకరాలు ఉండి 27 ఎకరాలు మొత్తం కబ్జా చేసిందని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది. నిజంగా ప్రభుత్వానికి కానీ హైడ్రా కానీ పూర్తి ఇన్ఫర్మేషన్ లేదంటారా? నిజంగా అక్రమంగా కట్టిల్లు అనేది?
సున్నం చెరువు బౌండరీస్ అనేటివి గవర్నమెంట్ దగ్గర ఉంటే బోరబండ సైడ్ నుంచి చుట్టుముట్టు గులగొట్టుకుంటూ వచ్చి ఇక్కడ గులగొట్టాలి. అది అల్లాపూర్ రెవెన్యూలో ఉంటుంది సున్నం చెరువు, మాదాపూర్లో లేదు అది, గుట్టల బేగంపేటలో లేదు అది.
శేరిలింగంపల్లి ఇది.